Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. నానాసాహెబ్ చందోర్కరు, హరిశ్చంద్ర గుట్ట. ఉద్యోగ ధర్మమును పాటించి నానాసాహెబ్ చందోర్కరు ఒక పరి నిర్మానుష్య ప్రదేశమగు హరిశ్చంద్ర గుట్టను చేరెను. అది వేసవి కాలము. నౌకరు సమేతముగా మండుటెండలో అందందు సంచరించి నానా అలసిపోయినాడు. సేద తీర్చుకొనుటకు సరి అయిన చెట్లు అచట లేకుండినవి. దాహము అంతకంతకు అతిశయించినది. నాలుక తడియారినది. చుట్టుప్రక్కల నీరు లభించు సూచనలు అగుపడలేదు. కాకులు సహితము కంటికి కానరావాయెను. నానా పుణ్యము మంచిది. ఆ విపత్కర పరిస్థితి యందు సాయి భగవానుడు స్మృతి పదమున తోచినాడు. సాయిదేవా, దాహము దాహము, ప్రాణములెగసిపోవుచున్నవి అని రాళ్లగుట్టపై చతికిలబడెను. షిరిడీ యందు కొలువుదీరిన సాయినాథుని తాత్యా మహల్సాపతి దీక్షితు మున్నగు భక్తులు సేవించుచుండిరి. ఉన్నట్లుండి బాబా దాహము దాహము భరింపజాలను అని కేకలు వేసెను. కరుణారసపూరితమగు బాబా కన్నులు చెమ్మగిల్లినవి. మహల్సాపతి చెంబు నిండుగా మంచి తీర్థమును కొని తెచ్చెను. సాయి అతని వంక కన్నెత్తి చూడడాయెను. సాయి తన స్థానమున సుఖాసీనుడాయెను. అదే సమయమున హరిశ్చంద్రగుట్ట వద్ద ఒక భిల్లుడు నానాను సమీపించి, మహాశయ, దాహము మిక్కుటమై అలసి సొలసి మేను వాల్చినట్లున్నది. మీరున్న గుట్ట క్రిందనే మంచినీటి ఊట కలదు, సేవింపుడు. ఇకపై ఇట్టి సాహస చర్యలకు ఒడిగట్టకూడదు అని హితోపదేశమునరించెను. నానా కడుపారా నీరు త్రాగి సేద తీర్చుకొనక పూర్వము భిల్లునకై దశ దిశలా పరికించెను. భిల్లుడు కానరాడాయెను. ఆపద్బాంధవుడగు శ్రీ సాయినాథుడు భిల్లుని రూపమున వచ్చి తన ప్రాణములను నిలిపినాడని నానా అంతరాత్మ ప్రబోధమునరించినది. అంతా సాయిమయం, ఈ జగమంతా సాయిమయం అను విస్పష్ట న్యాయసూత్రమును వివరించు ఘట్టములను సకల సాధస్వరూపుడు, సకల దేవతా స్వరూపుడు, పిపీలికాది బ్రహ్మ పర్యంతము సర్వభూత హృదయ నిష్ఠితుడయ్యున్నవాడు శ్రీ సాయి భగవానుడని మనమింతవరకు చదివియున్నాము. ఇక సాయికిని సాయి పటమునకును లవలేశమైనను భేదము లేదని మనము బాగుగా గ్రహింపవలయును. సాయి పటమే శ్రీ సాయి. రామచంద్ర ఆత్మారాం ఉరఫ్ బాబాసాహెబ్ తార్కాడ్ బ్రహ్మ సమాజమునకు చెందినవాడు. ఆయన సతీమణి కుమారుడు సాయి భక్తులలో పేర్కొనదగినవారు. కుమారుడు సాయి పటమునకు విధి విధానముగా పూజలు సలిపి ధూపదీప నైవేద్యములను అర్పించి మంగళహారతులు నొసగుట దైనందిన కార్యక్రమములలో ఒకటిగా పాటించుచుండెను. తార్కడ్ సతీమణి షిరిడీ ప్రయాణ సన్నాహమున ఉండినది.
కుమారునకు షిరిడీకేగి సాయి దివ్య సందర్శన భాగ్యము పొందవలయును అన్న ఉబలాటము మిక్కుటముగా ఉండినదే కాని ఇల్లు విడిచి వెళ్ళిన తాను నిత్యము పూజలు సలుపు బాబా పటమునకు అర్చన చేయుట యందు లోపము జరుగునని విచారించుచుండెను. కుమారుని మనోభావములు వాలకమును గుర్తెరిగి తార్కడ్ పుత్రునితో, బాబు, నీవు షిరిడీకేగి సాయిదేవుని సందర్శించుకొనుము. అద్దాన నీవు పూజించు పటమునకు ఉపచారముల యందు లోపము జరుగునని మది నెంచకుము అని వీపుదట్టి అభయమొసగెను. ఒక శుక్రవారము నాడు తార్కడ్ భార్య కుమారునితో పాటు షిరిడీ యాత్ర సలిపినది. శనివారము, ఆదివారము, సోమవారములు తార్కడ్ సాయిదేవుని పటమునకు పూలమాలలర్పించి ధూపదీప నైవేద్యములతో పాటు మంగళహారతులొసగా వంటవాడు మధ్యాహ్న భోజన సమయమున తర్కడునకు సాయి ప్రసాదమును సమర్పించుచుండెను. మంగళవారము యథావిధిగా తార్కాడు బాబా పటమునకు పూజలు సలిపి పని తొందరలో నైవేద్యమొసగుట మరచి కచేరీకి వెళ్ళి మధ్యాహ్న సమయమున ఇంటికి భోజనమాచరింపవచ్చినాడు. వంటవాడు సాయి ప్రసాదమివ్వడాయెను. కారణమేమని తార్కాడ్ అతనిని ప్రశ్నించి తన తప్పిదమును తెలుసుకొనినాడు. మంగళవారము మధ్యాహ్నము వేళ సాయి సందర్శనమునకై షిరిడీయందు మసీదులోనికేగిరి. బాబా వారితో, అమ్మా, నేను బాంద్రా వెళ్ళియుంటిని. గది తలుపులు మూయబడినవి. ఎట్లో లోనికేగి తినుటకేమైనా మీ ఇంట లభించునా అని వెతికి తిని నాకేమీయూ లభింపదాయే అనెను. తార్కడ్ కుమారునకు బాబా పలుకుల అందలి భావము హృద్గతమైనది. ఇంటికేగుటకు సెలవసొంగుమని బాబాను ప్రార్థించినాడు. బాబా ఆ బాలునితో, నీవు ఇంటికేగనేలా నీ పూజ ఏదో ఇచటనే చేసుకొనమనినాడు. ఆ విషయమై తండ్రి కుమారులకు ఉత్తర ప్రత్యుత్తరములు జరిగినవి. ముఖ్యముగా మనము గమనింపదగిన విషయమేమనా, మనము పూజించునది పటమని ఎంచక సాయి భగవానుని స్వయముగా అర్చించుచున్నామను దృఢ విశ్వాసము మనలో నెలకొనవలయును. మన పూజా మందిరమే ద్వారకామాయి, పటమే సాయినాథుడు, మన నివాస స్థలమే షిరిడీ అనుటయందు ఆశ్చర్యమేమున్నది? ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త.